మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు అయిన మన రక్షకుడిని యేసయ్య పరిశుద్ధ నామములో పరలోకమందున్న దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించి ఆ వెలుగులో మనం ఉండాలంటే చూసి సంతోషపడుతున్నాడు. ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనంలో దేవుడు మనకు చక్కటి మాటలు నేర్పిస్తున్నాడు. దేవుని పిల్లరా, ఇదే యెహోవా వాక్కు. అంటే యెహోవా వాక్కు అనగా యెహోవా మాట ఇదే. నా మాట అగ్ని వంటిది కాదా, బండలను బద్దలు చేయి సుత్తి వంటిది కాదా అన్నాడు. అంటే యెహోవా వాక్ అనగా యెహోవానంట ఇదే కదా నా మాట. నా మాట ఎలాంటిదంటే నా మాట అగ్ని వంటిది. అంటే అంత సత్యం అని అర్థం. అగ్ని వంటిది, ఒక బండను బద్దలు చేయి సుత్తి వంటిదని చెప్తున్నాడు దేవుని పిల్లలు. నిజంగా మన దేశంలో న్యాయ వ్యవస్థ ఏ నిర్దోషికి కూడా శిక్ష వేయక, ఏ నిర్దోషిని కూడా ఒక దోషిగా ఎంచక, ఏ అన్యాయాన్ని సహించక చక్కటి న్యాయ పరిపాలన చేసే విధంగా ప్రతి న్యాయ వ్యవస్థలో, ప్రతి కోర్టులో, ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా, ప్రతి న్యాయ వ్యవస్థలో కూడా దేవుని ఆత్మచేత నింపబడిన వారై చక్కటి పరిపాలన వాళ్ళు చక్కటి న్యాయాన్ని జరిగించేవారిగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, అయ్యా నీ వాక్యము అగ్ని వంటి, నీ మాట అగ్ని వంటిది అంటున్నావు కదా, బండలను బద్దలు చేయి చుత్తు వంటిదని చెప్పుతున్నావు కదా నాయనా. అయ్యా మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోనైనా, డబ్బున్నవాడిదే న్యాయము నాయనా, డబ్బున్నవాడిదే పై చేయనైనా, డబ్బు అధికారము కలిగిన వాడిదే న్యాయము నా తండ్రి నాయనా. అయ్యా పేదవారు నలిగిపోతున్నారయ్యా, అయ్యా అయ్యా చిన్న చిన్నవారు అన్యాయమైపోతున్నారయ్యా. న్యాయ వ్యవస్థను మీరు జ్ఞాపకము చేసుకో తండ్రి నాయనా. అయ్యా ఇదిగో నా తండ్రి, న్యాయ వ్యవస్థను కోర్టులో నా తండ్రి అధికారము కలిగిన వారిలో నా తండ్రి నైనా, అయ్యా ఇదిగో నా తండ్రి నీ కృపను కుమ్మరించండి నైనా. అయ్యా నీ దయాని కనికరం న్యాయ వ్యవస్థలో ఉంచు నా తండ్రి. అయ్యా ఒక్క నిర్దోషికైనా నా తండ్రి శిక్ష పడగలదయ్యా. దేశంలో అన్యాయమును గురించి ఎదిరించగలిగే న్యాయ వ్యవస్థను దయచేయమని అడుగుతున్నాము నైనా. కోర్టులో చక్కగా నా తండ్రి నైనా న్యాయం జరిగే విధంగా నా తండ్రి నైనా అన్యాయం జరిగిస్తున్న అధికారులకు నా తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని నింపి నీ దయాన్ని కనికరముంచు తండ్రి. చక్కటి న్యాయ వ్యవస్థ జరిగించడానికి కృపణను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.